జూనియర్ అభిమానులకు మే పంతొమ్మిదవ తేదీన ఓ సర్ప్రైజ్ గిఫ్ట్ అందనుంది. దీనిలో సీక్రెట్ ఏముంటుంది? మే ఇరవైవ తేదీ జూనియర్ పుట్టినరోజుకు ఒక్కరోజు ముందు పంతొమ్మిదవ తేదీన నందమూరి కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్న Jai Lava Kusa cinema first look ను విడుదల చేస్తున్నారు. దీనిలో విశేషం ఏముందిలే అనుకోవద్దు. ఖచ్చితంగా ఈ ఫస్ట్ లుక్ లో మిమ్మల్ని మంత్రముగ్ధుల్ని చేసేందుకు ఓ భారీ కసరత్తు చేస్తున్నారు. ఫస్ట్ లుక్ లో జూనియర్ స్టిల్ బయట పెడతారు. దీనిలో ఏముంటుందిలే అనుకోవద్దు. ఈ సినిమాలో జూనియర్ మూడు షేడ్స్ ఉన్న పాత్రల్లో నటిస్తున్నాడు. ఈ మూడింటిని ఒక చోటికి చేర్చి మిమ్మల్ని థ్రిల్ చేసేందుకు మంచి కసరత్తు చేస్తున్నారు. ఈ సినిమాలో మూడు విభిన్న తరహా పాత్రలతో కనువిందు చేయనున్నాడు జూనియర్. వీటిని మిక్స్ చేస్తూ ఫోటో డిజైన్ చేయడం, అది మీకు నచ్చేలా చేయడానికి మంచి ప్రయత్నమే చేస్తుంది చిత్ర యూనిట్. ఈ రోజు నుండి హైదరాబాద్ లో సినిమాలోని కీలక సన్నివేశం అదేనండి ఇంటర్వెల్ సీన్ చిత్రీకరించే పనిలో చిత్ర యూనిట్ తలమునకలై ఉంది. ఈ సన్నివేశం హెవీ యాక్షన్ ఎపిసోడ్ గా ఉండబోతుందని సమాచారం. అభిమానుల భారీ అంచనాల నడుమ ముస్తాబవుతున్న Jai Lava Kusa చిత్రానికి దేవిశ్రీ ప్రసాద్ సంగీతం అందిస్తుండగా జూనియర్ సరసన Rashi Khanna, నివేదిత థామస్, నందితలు హీరోయిన్లుగా నటిస్తున్నారు. మొత్తానికి ఈ నెల పంతొమ్మిదవ తేదీ జూనియర్ అభిమానులు ఎలర్ట్ గా ఉండాలన్నమాట. ఎన్నాళ్ల నుండో నిరీక్షిస్తున్న జూనియర్ ఫస్ట్ లుక్ సూపర్ గా ఉండి అభిమానులను అలరించాలని కోరుకుందాం.